కొన్ని మాటలు మీకు చెప్తున్నాను చూడండి. కీర్తనలు 25వ అధ్యాయం. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గం ఆయన వానికి బోధించును. అతని ప్రాణం నెమ్మదిగా ఉండును, అతని సంతానం భూమిని స్వతంత్రించుకొను. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయను. చూడండి, కొన్నిసార్లు మనం దైవ చిత్తాల్ని అపార్థం చేసుకుంటాం, దైవ చిత్తంలోంచి పక్కకి జరగడానికి కూడా చూస్తాం. కానీ దేవుడు అలాగా ఒప్పుకోరు. ఒకవేళ దైవ చిత్తం, దైవ ప్రణాళిక నీకు క్లియర్గా చెప్పిన తర్వాత పక్కకి జరిగిపోతానంటే లేదు, కంటిన్యూ అవ్వాల్సిందే, దైవ చిత్తంలో కొనసాగాల్సిందే. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గాన్ని వానికి బోధిస్తారు. అనేక సంవత్సరాల నుంచి నాకు బోధిస్తున్న విషయం అదే. యెహోవా యందు ఎప్పుడైతే నువ్వు భయము భక్తి కలిగి ఉంటావో, నువ్వేంటంటే నువ్వు ఏ మార్గాన్ని కోరుకోవాలో దేవుడు నీకు బోధిస్తారు. అలా నాకు బోధించారు, ఈ స్థలంలో పెట్టారు, అద్భుతాన్ని జరిగించారు. మీకు అర్థమైందా? ఇది అంతా దైవ ప్రణాళికలో భాగమే. అతని ప్రాణం నెమ్మదిగా ఉండును, అతని సంతానం భూమిని స్వతంత్రించుకొనును. అప్పుడు నెమ్మదిగా ఉంటుందండి. దైవ చిత్తానికి మనం ఎవరమైనా సరే, నేనైనా సరే, మీరైనా సరే లోబడితేనే మన ప్రాణానికి నెమ్మది. ఇప్పుడు ఈ యొక్క భక్తిహీనుడు ఏంటంటే ఆ మైర్ అండ్ మడ్ అంటే మైలనే బయటికి తీసుకొని వస్తాడు. వాడు అలలతో రేపబడిన సముద్రంలాగా ఉంటాడు. ఆ యొక్క మట్టి బురద అంతా బయటకు వస్తుంది. వాడికి ఎన్నటికీ శాంతి ఉండదు, సమాధానం ఉండదు. దైవ చిత్తానికి మనం లోబడకపోతే మన జీవితాలు కూడా అలా అల్ల కల్లోలమైన పరిస్థితి అయిపోతుంది. ఎప్పుడైతే మనం దైవ చిత్తానికి లోబడుతున్నామో, దేవుని మాటకి విధేయత చూపిస్తున్నామో, మనకి ఎలా ఉంటామంటే నెమ్మదిగా ఉంటాం. చాలా నెమ్మది వస్తుంది మనకి, మనకెంతో శాంతి నెమ్మది వస్తుంది. దైవ చిత్తానికి మీరు లోబడి చూడండి, దైవ ప్రణాళికలు లోబడి చూడండి, మిమ్మల్ని మీరు తగ్గించుకొని దైవ సన్నిధికి రండి, ప్రార్థన చేయడం ప్రారంభించండి. మీకు ఎంత నెమ్మది శాంతి వస్తుందో మీరు చూడండి. మీ చెడు మార్గాలు వదలండి, ఆయన వెతకడం ప్రారంభించండి. ఆయన క్షమిస్తారు, మీ ప్రార్థన వింటారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మీకున్నంతలో ఆయన కానుకలు తీసుకొని రండి, అది ఎంతో ఆశీర్వాదాన్ని మీకు తీసుకొని వస్తుంది. మీకు అర్థమైందా? ఇది అంతా వాస్తవం, నిజం. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నాకు దేవుడు సమృద్ధిగా ఇచ్చారు. మీకెందుకు చెప్తున్నాను అంటే ఇది మీకు కూడా ఆశీర్వాదానికి కారణమవుతుంది. మీకు అర్థమైందా? ఇక్కడ నేను ఒక్కతనే కాదు, ఇంకా స్టార్ట్ అవుతుంది పరిచర్య, ఇంకా చాలామంది రావాలి, ఇక్కడ పనులు చేయాలి, మందిరంలో పనులు అనేవి జరగాలి. ఇది మందిరంగా దేవుడు ఎన్నుకున్నారు, కోరుకున్నారు. ఆయన మనస్సు, ఆయన కనుదృష్టి ఇక్కడ ఉంది, ఆయన పరిశుద్ధపరచుకున్నారు. అనేక మంది ప్రజలు తద్వారా మేలు పొందుకోవాలా, ఆశీర్వాదాన్ని పొందుకోవాలా, రక్షణ పొందుకోవాలి. ఇది దైవ ప్రణాళిక. ఈ కోరుకోవాల్సిన మార్గం నాకు సాటి అయిన సహాయాన్ని కూడా పెట్టారు. ఎందుకు అంటే ఈ యొక్క మందిరాన్ని కాయడానికి, సేద్యపరచడానికి. అది చూసారా, ఇది దైవ ప్రణాళికలు ఇవి.
ఇది ఎప్పటి నుంచో నాకు ఆయన బోధిస్తూ ఉన్నారు, ఆయన చిత్తంలోకి నడిపిస్తూ ఉన్నారు. ఈ చిత్తంలోంచి పక్కకి వెళ్తే నాకు అశాంతి అసమాధానం, ఎవరు పక్కకి వెళ్తే వాళ్ళకి అశాంతి అసమాధానం, నెమ్మది ఉండదు వాళ్ళ బ్రతుకుల్లో. ఇక్కడ చూసారా, మన ప్రాణం అతని ప్రాణం నెమ్మదిగా ఉండును, అతని సంతానం భూమిని స్వతంత్రించుకొను. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉంది, ఆయన తన నిబంధన వారికి తెలియదు. ఆయన నిబంధన ఏంటంటే, ఈ ఫస్ట్ నాకు తాళి కట్టినప్పుడు ఇక్కడ తను దేవుడిచ్చిన నాకు ఆ రోజు దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, గాయము కట్టబడింది. ఆ యొక్క గాయం కట్టబడినప్పుడు 7 దినాల వెలుగు ఒక్క దినంలో ప్రసరించి నిజంగా జరిగిందండి అది. ఆ గాయము అనేకమైన సంవత్సరాల గాయం అనేది ఎప్పుడైతే కట్టబడిందో, అది నేను ప్రేయర్ చేస్తున్నాను కదా చాలా సంవత్సరాల నుంచి. సో ఆ గాయం కట్టబడినప్పుడు నిజంగానే అద్భుతంగా ఆ యొక్క వెలుగు లాంటి పరిస్థితిని నేను చూశాను, అనుభవించాను. ఆ తర్వాత ఏమన్నారంటే, సూర్యుని గురించి చంద్రుని గురించి నేను చేసిన నిబంధన ఎలా తొలగలేదో, నీ విషయంలో నీ భర్త విషయంలో నేను చేసిన నిబంధన తొలగదు. అర్థమైందా? భూమి ఆకాశాలు ఉన్నంత వరకు ఆ నిబంధన తొలగదు, మేమున్నంత వరకు. ఇది వాస్తవం, ఇది దేవుడిచ్చిన వాగ్దానం, ఆయనే నిలబెట్టి. తర్వాత యొక్క ఒక 3 days తర్వాత ఆ సంతోషం అంతా అలా జరిగినప్పుడు దేవుడు ఒక మాట నాకు చెప్పారు, ఏ జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. ఇవి దైవ ప్రణాళికలండి. దేవునికి వ్యతిరేకంగా ఎందుకు లేస్తారు? దైవ ప్రణాళిక వ్యతిరేకంగా ఎందుకు లేస్తారు? ఆయన కోరుకొనవలసిన మార్గం ఆయన భక్తులకు ఆయన బోధిస్తారు, ఆయన ప్రణాళికలు, ఆయన నిబంధన ఆయన బయలుపరుస్తారు. ఇక్కడ ఈ స్థలం అనేది దేవుని కొరకు ప్రతిష్ఠింపబడి, ప్రత్యేకింపబడి, పవిత్రపరచబడిన స్థలం, అనేక మంది రక్షణ కోసం. బాగా అర్థం చేసుకోండి, ఇవన్నీ బాగా అర్థం చేసుకోండి, డెసిషన్ కరెక్ట్గా తీసుకోండి, దేవుడితో పోరాడకండి, అది మీకు మంచిది కాదు, మీకు మీ సంతతికి మంచిది కాదు. ఎప్పుడైతే మీరు దైవ చిత్తానికి లోబడతారో మీకు నెమ్మది వస్తుంది, మీ సంతానం కూడా ఆశీర్వదింపబడుతుంది. లేకపోతే మీరు చేసినటువంటి ఆ యొక్క భయంకరమైన కార్యం మీ సంతతి కూడా ఎఫెక్ట్ అవుతుంది, మీరు కూడా ఎఫెక్ట్ అవుతారు. దేవుడితో యుద్ధం చేయొద్దు, ఓకేనా? యెహోవా మర్మము, ఆయనకు ఒక మర్మం ఉంది, అది నాకు ప్రతిరోజు నాతో మాట్లాడతారు, ప్రతిరోజు బోధిస్తారు, ఆ మర్మాన్ని నాకు బయలుపరిచారు, అందుకోసం నన్ను ఇక్కడ నిలబెట్టారు. యెహోవా మర్మం ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయను. ఆ నిబంధన ఎప్పుడు కాదండి, ఆ రోజే చేస్తారు, అది ఎవ్వరు మార్చడానికి లేదు. మీకు అర్థమైందా? భూమి ఆకాశముల గురించి, సూర్య చంద్రుల గురించి ఎట్లాంటి నిబంధన చేస్తారో, మా ఇద్దరిని జతపరచడం విషయంలో, ఈ పరిచర్య విషయంలో అలాంటి నిబంధన దేవుడికి ఉంది. ఓకేనా? దేవుడికి లోబడి, దేవునితో రాజీపడి మేలు పొందుకొని నెమ్మదిని, శాంతిని, ఆశీర్వాదాన్ని పొందుకోండి. తద్వారా మీ సంతతి కూడా ఆశీర్వదింపబడతారు. ఓకేనా? Praise Lord, God bless you.